మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి. ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 3 నుండి 5 అధ్యాయములు. దావీదునకు హెబ్రోనులో పుట్టిన కుమారులెవరనగా, యెజ్రెయేలీయురాలైన అహీనోయమునకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మెలీయురాలైన అబీగయీలునకు పుట్టిన దానియేలు రెండవవాడు, గెషూరు రాజైన తల్మయి కుమార్తె అయిన మయకాకు పుట్టిన అబ్షాలోము మూడవవాడు, హగ్గీతు కుమారుడైన అదోనీయా నాలుగవవాడు, అబీటలు కనిన షెఫట్య ఐదోవాడు, అతని భార్య అయిన ఎగ్లా కనిన ఇత్రేయాము ఆరోవాడు. ఈ ఆరుగురు హెబ్రోనులో అతనికి పుట్టిరి. అచట అతడు 7 సంవత్సరములు 6 నెలలు ఏలెను. యెరూషలేములో 33 సంవత్సరములు ఏలెను. యెరూషలేములో అతనికి పుట్టిన వారెవరనగా, అమీమయేలు కుమార్తె అయిన బత్షెబ వలన కలిగిన షిమ్యా, షాబాబు, నాతాను, సొలొమోను అను నలుగురు. ఇబారు, ఎలీషామా, ఎలీపెలెటు, నోగహు, నెపెగు, యాఫియా, ఎలీషామా, ఎల్యాదా, ఎలీపెలెటు అను 9 కుమారులు. ఉపపత్నుల వలన కలిగిన వారు గాక వీరందరూ దావీదునకు జననమైరి. తామారు వీరికి సహోదరి. సొలొమోనునకు రెహబాము కుమారుడు, అతని కుమారుడు అబీయా, అబీయాకు ఆసా కుమారుడు, ఆసాకు యెహోషాపాతు కుమారుడు, యెహోషాపాతునకు యెహోరాము కుమారుడు, యెహోరామునకు అహజ్యా కుమారుడు, అహజ్యాకు యోవాషు కుమారుడు, యోవాషునకు అమజ్యా కుమారుడు, అమజ్యాకు అజర్యా కుమారుడు, అజర్యాకు యోతాము కుమారుడు, యోతామునకు ఆహాజు కుమారుడు, ఆహాజునకు హిజ్కియా కుమారుడు, హిజ్కియాకు మనష్షే కుమారుడు, మనష్షేకు ఆమోను కుమారుడు, ఆమోనునకు యోషియా కుమారుడు. యోషియా కుమారులెవరనగా, జ్యేష్ఠుడు యోహానాను, రెండోవాడు యెహోయాకీము, మూడోవాడు సిద్కియా, నాలుగోవాడు షల్లూము. యెహోయాకీము కుమారులలో యెకొన్యా అను ఒకడుండెను, అతని కుమారుడు సిద్కియా. యెకొన్యా కుమారులు అస్సీరు, షయల్తీయేలు, మల్కీ, రాము, పెదాయా, పెనజ్జరు, యెకమ్యా.
హోషామా, నెబద్యా. పెదాయా కుమారులు జెరుబ్బాబెలు, షిమీ. జెరుబ్బాబెలు కుమారులు మెషుల్లాము, హనన్యా. షెలోమీతు వారికి సహోదరి. హషుబా, ఓహెలు, బెరెక్యా, హసద్యా, యూషాబెషెదు అను మరి ఐదుగురు ఉండిరి. హనన్యా కుమారులు పెలట్యా, యెషయా. రెఫాయా కుమారులును అర్నాను కుమారులును ఓబద్యా కుమారులును షెకన్యా కుమారులును. షెకన్యా కుమారులలో షెమయా అను ఒకడుండెను. షెమయా కుమారులు ఆరుగురు: హట్టూషు, ఈగాలు, బారీయాహు, నెయర్యా, షాపాతు. నెయర్యా కుమారులు ముగ్గురు: ఎల్యోయేనై, హిజ్కియా, అజ్రీకాము. ఎల్యోయేనై కుమారులు ఏడుగురు: హోదవ్యా, ఎల్యాషీబు, పెలాయా, అక్కూబు, యోహానాను, దెలాయా, అనానీ. నాలుగవ అధ్యాయం. యూదా కుమారులెవరనగా పెరెసు, హెస్రోను, కర్మీ, హూరు, శోబాలు. శోబాలు కుమారుడైన రెవాయా యాహాతును కనెను. యాహాతు అహూమైని, లహాదును కనెను. ఇవి సోరాతీయుల వంశములు. అబీ ఏతాము సంతతి వారెవరనగా యెజ్రెయేలు, ఇష్మా, ఇద్బాషు. వీరి సహోదరి పేరు హజ్జెలెల్పోని. మరియు గెదోరీయులకు పితరుడగు పెనూయేలును, హూషాయీయులకు పితరుడగు ఏజెరును. వీరు బేత్లెహేమునకు తండ్రియైన ఎఫ్రాతాకు జ్యేష్ఠుడగు హూరునకు కుమారులు. తెకోవ తండ్రియైన అషూరునకు హేలా, నయరా అను ఇద్దరు భార్యలుండిరి. నయరా అతనికి అహుజామును, హెపెరును, తేమానీని, హాహష్తారిని కనెను. వీరు నయరాకు పుట్టిన కుమారులు. హేలా కుమారులెవరనగా జెరెతు, సోహరు, ఎత్నాను. కోజు ఆనూబును, జోబేబాను, హారూము కుమారుడైన అహర్హేలు యొక్క వంశములను కనెను. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. వేదనపడి ఇతని కంటిని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. షూవాహు సహోదరుడైన కెలూబు ఎష్టోనునకు తండ్రియైన మెహూరును కనెను. ఎష్టోను బేత్రాఫాను, పాసేయను, ఇర్నాహాషునకు తండ్రియైన తెహిన్నాను కనెను. వీరు రేకావారు. కనజు కుమారులు ఒత్నీయేలు, శెరాయా. ఒత్నీయేలు కుమారులలో హతతు అను ఒకడుండెను.
మెయోనోతై ఒఫ్రాను కనెను. శెరాయా పనివారి లోయలో నివసించువారికి తండ్రియైన యోవాబును కనెను. ఆ లోయలోని వారు పనివారై ఉండిరి. యెఫున్నె కుమారుడైన కాలేబు కుమారులు ఈరు, ఏలా, నయము. ఏలా కుమారులలో కనజు అను ఒకడుండెను. యెహల్లెలేలు కుమారులు జీపు, జీఫా, తిర్యా, అషారేలు. ఎజ్రా కుమారులు ఏతెరు, మెరెదు, ఏఫెరు, యాలోను. మెరెదు భార్య మిర్యామును షమ్మయిని ఎష్టెమోను వారికి పెద్ద అయిన ఇష్బానును కనెను. అతని భార్యయైన యెహూదీయా గెదెరునకు ప్రధానియైన యెరెదును, శోకోకు ప్రధానియైన హెబెరును, జానోహకు ప్రధానియైన యెకూతీయేలును కనెను. మెరెదు వివాహము చేసుకొనిన ఫరో కుమార్తెయైన బిత్యాకు పుట్టిన కుమారులు వీరే. మరియు నహము సహోదరియైన హోదీయా భార్యయొక్క కుమారులెవరనగా గర్మీయుడైన కెయీలా, మాయకాతీయుడైన ఎష్టెమో. షిమోను కుమారులు అమ్నోను, రిన్నా, బెన్హానాను, తీలోను. ఈషీ కుమారులు జోహెతు, బెన్జోహెతు. యూదా కుమారుడైన షేలహు కుమారులెవరనగా లేకాకు ప్రధానియైన ఏరు, మారేషాకు ప్రధానియైన లద్దాయి, సన్నపు వస్త్రములు నేయు అష్బేయా ఇంటి వంశీకులును. యొకీమీయులకును కోజేబాయీయులకును యోవాషు వారికిని మోయాబులో ప్రభుత్వము నొందిన శారాపీయులకును యాషూబీలేహేము వారికిని అతడు పితరుడు. ఇవి పూర్వకాలపు సంగతులే. వారు కుమ్మరివాండ్రై నెతాయిమునందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమముచేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. షిమ్యోను కుమారులు నెమూయేలు, యామీను, యారీబు, జెరహు, షావూలు. షావూలునకు షల్లూము కుమారుడు, షల్లూమునకు మిబ్సాము కుమారుడు, మిబ్సామునకు మిష్మా కుమారుడు. మిష్మా కుమారులలో ఒకడు హమ్మాయేలు, హమ్మాయేలునకు జక్కూరు కుమారుడు, జక్కూరునకు షిమీ కుమారుడు. షిమీకి 16 కుమారులును ఆరుగురు కుమార్తెలును కలిగిరి. అయితే అతని సహోదరులకు ఎంతో మంది కుమారులు కలగలేదు. యూదావారు వృద్ధి అయినట్లు వారి వంశములన్నియు వృద్ధి కాలేదు. వారు బెయేర్షెబాలోను మోలాదాలోను హజర్షూవలులోను బిల్హాలోను ఎజెములోను తోలాదులోను బెతూయేలులోను హోర్మాలోను సిక్లగులోను బేత్మర్కాబోతులోను హాజర్సూసాలోను బేత్బిరీలోను షారాయిములోను కాపురముండిరి. దావీదు ఏలుబడి వరకు వారు ఆ పట్టణములలో కాపురముండిరి. ఏతాము, అయీను, రిమ్మోను, తోకెను, ఆషాను అను వారి ఊళ్ళు 5. బయలు వరకు ఆ పట్టణముల పొలములు వారి వశమున ఉండెను. ఇవి వారి నివాస స్థలములు. వంశావళి పట్టీలు వారికుండెను. వారు మెషోబాబు, యమ్లేకు, అమజ్యా కుమారుడైన యోషా, యోవేలు, అషీయేలు కుమారుడైన శెరాయాకు పుట్టిన యోషిబ్యా కుమారుడైన యెహూ, ఎల్యోయేనై, యెహకోబా, యెషోహాయా, ఆశాయా, అదీయేలు, యెషీమీయేలు, బెనాయా. షెమయాకు పుట్టిన షిమీ కుమారుడైన యెదాయాకు పుట్టిన అల్లోము కుమారుడైన షిఫీ కుమారుడైన జీజు అనువారు. పేర్ల వరుసను వ్రాయబడిన వీరు తమ తమ వంశములలో పెద్దలై ఉండిరి. వీరి పితరుల ఇండ్లు బహుగా వర్ధిల్లెను. వీరు తమ మందల కొరకు మేత వెదుకుటకై గెదారునకు తూర్పున ఉన్న పల్లపు స్థలమునకు పోయి మంచి బలకరమైన మేతయు నెమ్మదియు సుఖమును గల విశాల దేశమును కనుగొనిరి. పూర్వమందు హాము యొక్క వంశపు వారు అక్కడ కాపురముండిరి. పేర్ల వరుసను వ్రాయబడియుండు వీరు యూదా రాజైన హిజ్కియా దినములలో అచ్చటికి వచ్చి అచ్చట కనబడిన వారి గుడారములను నివాస స్థలములను పడగొట్టి వారిని హతము చేసి అచ్చట తమ గొర్రెలకు తగిన మేత కలిగి ఉండుట చేత నేటి వరకు వారి స్థానములను ఆక్రమించుకుని ఉన్నారు. షిమ్యోను కుమారులైన వీరిలో 500 మంది తమ పైని ఇషీ కుమారులైన పెలట్యాను, నెయర్యాను, రెఫాయాను, ఉజ్జీయేలును అధిపతులుగా నిర్ణయించుకుని శేయీరు మన్యమునకు పోయి అమాలేకీయులలో తప్పించుకొనిన శేషమును హతము చేసి నేటి వరకు అచ్చట కాపురమున్నారు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 5వ అధ్యాయము. ఇశ్రాయేలునకు తొలిచూలు కుమారుడైన రూబేను కుమారుల వివరములు. ఇతడు జ్యేష్ఠుడై ఉండెను గాని తన తండ్రి పరుపును తాను అంటుపరిచినందున అతని జన్మ స్వాతంత్ర్యము ఇశ్రాయేలు కుమారుడైన యోసేపు కుమారులకు ఇయ్యబడెను. అయితే వంశావళిలో యోసేపు జ్యేష్ఠుడుగా దాఖలు చేయబడలేదు. యూదా తన సహోదరుల కంటే హెచ్చిన వాడాయెను. అతని నుండి ప్రముఖుడు బయలువెడలెను. అయినను జన్మ స్వాతంత్ర్యము యోసేపుదాయెను. ఇశ్రాయేలునకు జ్యేష్ఠుడుగా పుట్టిన రూబేను కుమారులెవరనగా హానోకు, పల్లు, హెస్రోను, కర్మీ. యోవేలు కుమారులలో ఒకడు షెమయా. షెమయాకు గోగు కుమారుడు, గోగునకు షిమీ కుమారుడు, షిమీకి మీకా కుమారుడు, మీకాకు రెవాయా కుమారుడు, రెవాయాకు బయలు కుమారుడు, బయలునకు బెయేరా కుమారుడు. ఇతడు రూబేనీయులకు పెద్ద. అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు అతని చెరతీసుకుని పోయెను. వారి తరముల వంశావళి సరిచూడబడినప్పుడు వారి కుటుంబముల చొప్పున అతని సహోదరులలో ముఖ్యులుగా తేలినవారు యెహీయేలును జెకర్యాయును. యోవేలు కుమారుడైన షెమాకు పుట్టిన అజాజు కుమారుడైన బెలాయును. బెలా వంశపు వారు అరోయేరునందున నెబో వరకును బయల్మెయోను వరకును కాపురముండిరి. వారి పశువులు గిలాదు దేశమందు అతి విస్తారము కాగా తూర్పున యూఫ్రటీసు నది మొదలుకొని అరణ్యపు సరిహద్దు వరకును వారు కాపురముండిరి. సౌలు దినములలో వారు హగ్రీయులతో యుద్ధము జరిగించి వారిని హతము చేసి గిలాదు తూర్పు వైపు వరకు వారి గుడారములలో కాపురముండిరి. గాదు వంశస్థులు వారికెదురుగా బాషాను దేశమందు సల్కా వరకు కాపురముండిరి.
వారిలో యోవేలు తెగవారు ముఖ్యులు. రెండవ తెగవారు షాపామువారు. షాపామువారును యహనైవారును షాపాతువారును బాషానులో ఉండిరి. వారి పితరుల ఇంటివారైన వారి సహోదరులు ఏడుగురు: మిఖాయేలు, మెషుల్లాము, షబ్బెతై, యాకాను, జీయా, ఏబెరు. వీరు హూరీ అనువానికి పుట్టిన అబీహయీలు కుమారులు. ఈ హూరీ యెరోయాకు, యెరోయా గిలాదునకు, గిలాదు మికాయేలునకు, మిఖాయేలు యెషీషైకి, యెషీషై యహదోకు, యహదో బూజునకు పుట్టిరి. గూనీ కుమారుడైన అబ్దీయేలునకు పుట్టిన అహీ వారి పితరుల ఇండ్ల వారికి పెద్ద. వారు బాషానులో ఉన్న గిలాదునందును దాని గ్రామములయందును, షారోనునకు చేరికైన ఉపగ్రామములయందును దాని ప్రాంతముల వరకు కాపురముండిరి. వీరందరూ యూదా రాజైన యోతాము దినములలోను ఇశ్రాయేలు రాజైన యరొబాము దినములలోను తమ వంశావళుల వరసను లెక్కలో చేర్చబడిరి. రూబేనీయులలోను గాదీయులలోను మనష్షే అర్ధగోత్రపు వారిలోను బల్లెమును ఖడ్గమును ధరించుటకును అంబు వేయుటకును నేర్చినవారు, యుద్ధమందు నేర్పరులై దండుకు పోతగినవారు 44,760 మంది ఉండిరి. వీరు హగ్రీయులతోనూ యెతూరు వారితోనూ నాఫీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేసిరి. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మికయుంచినందున ఆయన వారి మొర ఆలకించెను గనుక వారిని జయించుటకు వారికి సహాయము కలిగెను. హగ్రీయులను వారితో ఉన్నవారందరూ వారి చేతికి అప్పగింపబడిరి. వారు 50,000 ఒంటెలను పశువులను, 2,50,000 గొర్రెలను, 2,000 గాడిదలను, 1,00,000 జనమును పట్టుకొనిరి. యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. తాము చెర తీసుకుని పోబడు వరకు రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారును వీరి స్థానములయందు కాపురముండిరి. మనష్షే అర్ధగోత్రపు వారును ఆ దేశమందు కాపురముండి వర్ధిల్లుచు బాషాను మొదలుకొని బయల్హెర్మోను వరకును, శెనీరు వరకును, హెర్మోను పర్వతం వరకును వ్యాపించిరి. వారి పితరుల ఇండ్లకు పెద్దలైన వారెవరనగా ఏఫెరు, ఇషీ, ఎలీయేలు, అజ్రీయేలు, యిర్మీయా, హోదవ్యా, యహదీయేలు. వీరు కీర్తి పొందిన పరాక్రమశాలులై తమ పితరుల ఇండ్లకు పెద్దలైరి. అయితే వారు తమ పితరుల దేవుని మీద తిరుగుబాటు చేసి దేవుడు తమ ముందర నాశనము చేసిన జనసమూహముల దేవతలతో వ్యభిచరించిరి. కాబట్టి ఇశ్రాయేలీయుల దేవుడు అష్షూరు రాజైన పూలు మనస్సును అష్షూరు రాజైన తిగ్లత్పిలేసెరు మనస్సును రేపగా అతడు రూబేనీయులను గాదీయులను మనష్షే అర్ధగోత్రపు వారిని చెరపట్టి నేటికిని కనబడుచున్నట్లుగా హాలాహునకును హాబోరునకును హారాకును గోజాను నదీ ప్రాంతములకును వారిని కొనిపోయెను. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక.
ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతివి, న్యాయాధిపతివి నాయన, మృత్యుంజయుడవు, మహాగణుడవు, మహిమ ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు నాయన, కృపాసత్య సంపూర్ణుడవు ప్రభా. ఇగో గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని అయ్యా తండ్రి నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేసి, నీ ముఖ కాంతిని ప్రకాశింపచేసి ప్రభా అయ్యా మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రతి దినదినము నూతనమైన వాత్సల్యంతో మమ్మల్ని ప్రేమించుచున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ దయను బట్టి అయ్యా మీరు చూపుతున్న ప్రభా అయ్యా తండ్రి నాయన ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు, రక్తమును చిందించి పాతాళ వేదనలు అనుభవించి మూడవ దినమున తిరిగి లేచి అయా తండ్రి నాయన మా కొరకు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేయదేవా, నీకే స్తోత్రములు ప్రభా. అయా మాకును అట్టి విజ్ఞాపనాత్మ మాకు దయచేయండి. మీ బలముతో, మీ శక్తితో, మీ ఆత్మతో మమ్మల్ని నింపండి. ఆత్మపూర్ణులై జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. మా ప్రతి అపరాధమును, పాపమును దయతో క్షమించండి. నీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి. అయా మీకు ఇష్టలుగా జీవించు భాగ్యము, మీ హృదయానుసారులుగా జీవించు భాగ్యం మాకు దయచేయండి. అయా మాలో రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండు భాగ్యము దయచేయండి. భార్యలను బట్టి భర్తలను, భర్తలను బట్టి భార్యలను రక్షించండి ప్రభా. తల్లిదండ్రులను బట్టి బిడ్డలను, బిడ్డలను బట్టి తల్లిదండ్రులను, కుటుంబాలన్నింటినీ రక్షించండి నాయన. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా మీరే కృప చూపమని ప్రార్థిస్తున్నాం. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఎవరు ఏ బలహీనతలో ఉన్నప్పటికీ ప్రభా అయ్యా వారందరినీ మీరే బలపరచండి, మీ సాక్షులుగా నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ కృప కొరకు వేడుకుంటున్నాం, నీ దయ కొరకు వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా మా పట్టణాలు, మా ప్రాంతాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి మా బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా అలాగే క్రైస్తవులందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. సత్యము నుండి సర్వసత్యంలోకి నడిపించండి. అయ్యా డినామినేషన్స్ భేదం లేకుండా అందరూ ఏకతాటిపైకి వచ్చినట్లు అయ్యా తండ్రి నాయన అయ్యా ఏకాత్మ కలిగి ప్రార్థించినట్లు నీ కృపను అనుగ్రహించండి ప్రభా. దైవజనులందరిపై నీ కృప కలుగును గాక. అయ్యా వారు ధైర్యంతో వాక్యంను బోధించినట్లును, అయ్యా వాక్యంను బోధించుటకు అనుకూల సమయంలోనూ వారిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కుటుంబాలని వారిని నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి ప్రభా. వారి అవసరతలన్నింటినీ నీ మహిమస్వరంలో తీర్చండి. వారి రాకపోకల్లో నీ కాపుదల భద్రత ఉంచండి నాయన. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రత్యేకించి మా భారతదేశంపై నీ కృప కలుగునుగాక. భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. కాశ్మీరు మొదలుకుని ప్రతి రాష్ట్రంలో నీ చిత్తము జరుగునుగాక. అయ్యా తండ్రి ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా ప్రభా అయ్యా నీ నాయన మీరే కృప చూపమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ను ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్కు క్షేమం అనుగ్రహించండి. ప్రపంచ దేశాలన్నింటినీ, వాటిని పరిపాలిస్తున్న రాజులను, అయ్యా వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక. అందరూ నీతి న్యాయంతో పరిపాలించినట్లు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో రేపటి దినమున ఎలక్షన్స్ జరగబోతుండగా ప్రభా నాయన అయ్యా మంచి వాతావరణంలో అయ్యా తండ్రి ఎటువంటి నాయన అయా గొడవలు నాయన లేకుండా ప్రభా ప్రశాంతమైన వాతావరణంలో అయా ఎన్నికలు జరుగులాగున నీ కృపను అనుగ్రహించండి ప్రభా. అయా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాం. గొప్ప దేవుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయన. అలాగే ప్రభా తండ్రి నాయన ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి గొప్ప దేవుడా, రక్షక, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భూమి అందంతటా నీ చిత్తము జరిగించండి. నీ రాజ్యము నాయన నీ రాజ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి నాయన ఈ దినమంతా నాయన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.